కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. మనము దేవదేవం భజే దివ్య ప్రభావం అనే అన్నమాచార్యుల వారి కీర్తన నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు మనము రెండవ చరణాన్ని నేర్చుకుందాము. చక్కని పాట, చక్కగా నేర్చుకోండి, చాలా బాగుంటుంది. మరి ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, ఫాలో అవుతుండండి. మరి ఇటువంటి కీర్తనలన్నీ సులభంగా నేర్చుకోవడానికి మన ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి. మీ పిల్లలకు దీన్ని బాగా ప్రాక్టీస్ చేయించండి, చూపించండి. ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దమ్మా. లైక్ ఇవ్వటం వల్ల ఇది ఇంకా ముందుకు వెళుతుంది. కాబట్టి మీ అందరికీ నేను సవినయంగా మనం చేసేది ఏంటంటే, మీరు ఛానల్ ఫాలో అవుతూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా రెండో చరణాన్ని స్టార్ట్ చేసేస్తాను. నీలజీమూత సన్నిభ శరీరంగన, నీలజీమూత సన్నిభ శరీరంగన, విశాల వక్షం విమల జలజనాభం, విశాల వక్షం విమల జలజనాభం. గుర్తించారు కదా. నీలజీమూత మొదటి సంగతి, సన్నిభ శరీరం గణ రెండవ సంగతి, విశాల మూడవ సంగతి, వక్షం విమల జలజనాభం. ఇక్కడ ఒక సంగతి, సరేనా? దీన్ని బాగా గుర్తించవలసింది, చాలా లాలిత్యంగా అందంగా పలకండి అమ్మా. నీలజీమూత ఆ వచ్చేట్టుగా చూసుకోవాలి. సన్నిభ శరీరంగన విశాల, ఇక్కడ కూడా ఆ వచ్చేట్టుగా చూసుకోవాలి. వక్షం విమల జలజనాభం, జలజనాభం అం. ఇలాంటి చిన్న చిన్న విరుపులు మనం పాటలో వేసుకుంటే పాట చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్, తాలాహినగహరం ధర్మ సంస్థాపనం, తాలాహి నగధరం ధర్మ సంస్థాపనం. గుర్తించారా? తాలాహి నగహరం ధర్మ సంస్థాపనం. రెండోసారి అనేటప్పుడు తాలాహి హి అన్న తర్వాత అక్కడ ఈ వచ్చేట్టుగా సంగతి తెచ్చుకోవాలి, గుర్తించవలసిన విషయం ఇది. నెక్స్ట్ భూలలనాధిపం భోగి భో భో తర్వాత కొంచెం లైట్గా ల్యాగ్ చేసేసి తర్వాత గీ వచ్చేట్టుగా చూడాలి. భూలలనాధిపం భోగిశయనం భూలలనాధిపం భోగిశయనం రామం. ఇది చాలా టఫ్. ఈ లాస్ట్లో వచ్చేటప్పుడు చాలా విరుపులు అలాగే వైబ్రేషన్స్ అన్నట్టుగా చక్కగా ఒక కష్టం కొంచెంగా ఉంటుంది. దీన్ని పదే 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 ప్రాక్టీస్ చేయండి. ఒకటోసారి రాదు, రెండోసారి రాదు, మూడోసారి తప్పకుండా వస్తుంది. కాబట్టి వదలకుండా సాధన చేయాలి. చేస్తేనే మనకి ఇటువంటి కష్టసాధ్యమైన కీర్తనలు కూడా చక్కగా వచ్చి ఈజీగా పాడతాం. నా పద్ధతి ఏంటంటే ఎప్పుడు కానీ ఈజీగా ఉండేది పాడాలని అనుకోను, నేర్చుకోవాలనుకోను. కష్టసాధ్యంగా ఉండేది, గమకాలు ఉండేవి, స్వరాలు ఉండేవి నేర్చుకోవాలనుకుంటాను. మనం ఎప్పుడైనా టార్గెట్ అనేది రిచ్గా ఉండాలన్నది నా తాలూకా గోల్ అన్నమాట. మరి మీ తాలూకుది గోల్ ఏంటన్నది నేను కామెంట్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. దయచేసి మీరు కామెంట్ చేయండి. భూలలనాధిపం భోగిశయనం రామం. This is the tough, ఒక పెద్ద కష్టమైనది ఇది, ఇంపార్టెంట్. అలాగే లాలిత్యంగా అందంగా ఉంటుంది. ఇలాంటి విరుపులు అంటే నాకు పిచ్చి అన్నమాట. ఇక్కడ పిచ్చెక్కి పాడేస్తానన్నమాట. మీకు ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే ముఖ్యమైనది ఇది, మనం ఎప్పుడు కూడాను అది ఏంటంటే మనము ఎప్పుడు కూడా కష్టసాధ్యమైన పాటనే ఎంచుకోవాలి. నా తాలూకా గోల్ అన్నమాట. ఇలాంటి పాటలను ఎంచుకొని పాడితేనే మనకు ఒక గుర్తింపు అన్నది ఉంటుంది అన్నది నేను ఎప్పుడు కష్టసాధ్యమైనది ఎంచుకుంటాను. మరి మీరు ఏంటి ఎలా అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి నేను దాన్ని కోరుకుంటున్నాను. మీ కామెంట్లో మీ తాలూకా విషయం ఏంటి, మీ తాలూకా మనసులో ఎలాంటివి గోల్స్ ఉంటాయి అన్నది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సరేనా? భూలలనాధిపం భోగిశయనం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
అని మనలో మామూలుగా పాడుకోవాలి. రెండవ చరణం నేర్చుకున్నాం కదా, నెక్స్ట్ వీడియోలో మూడో చరణం నేర్చుకున్నాం. మరి ఇది మీ ఫ్రెండ్కు, స్నేహితులు అందరికీ దీన్ని వీడియోను షేర్ చేయండి. మన ఇటువంటి మంచి మంచి కీర్తనలను నేర్చుకోవటానికి, వాళ్ళకు ఈజీగా నేర్చుకోవటానికి వాళ్ళకు సహకరించిన వాళ్ళు అవుతారు, ఛానల్కు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు ఫేవరెట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరో మంచి వీడియోతో వస్తాను. జై శ్రీరామ్, జై హింద్. అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు.